Welcome to R Voice. నేను journalistnavatha. Note on investigation of C R number four seventy by two thousand twenty four of Tirupati East P S. ఇది ఏంటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలోని స్వామివారి ప్రసాదానికి సంబంధించి కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంపై దర్యాప్తుకు సంబంధించింది. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా, ఇదంతా అదే. చాలా క్లియర్గా మీ ముందుకు తీసుకొని వచ్చి స్వామివారి ప్రసాదం విషయంలో కోట్ల కల్తీ నెయ్యి కుంభకోణం జరిగింది. దర్యాప్తు సారాంశాన్ని చెప్పబోతున్నా. దీన్ని మొదలుపెట్టిన వారు పొమీన్ జైన్ మరియు Vipin Jain, Bhole Baba organisation organic dairy milk private limited సంస్థ డైరెక్టర్లు పొమిల్ జైన్ మరియు Vipin Jain, mister Bhole Baba organic dairy milk private limited సంస్థ డైరెక్టర్లు. పాలు సేకరించకుండా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుర్కీ సమీపంలోని భగవాన్పూర్ ప్లాంట్లో palm oil, palm kernel oil, palmolein వంటి చౌక ఆయిల్స్ని కలిపి కొద్ది మొత్తంలో నెయ్యిని మిళితం చేసి కొన్ని రసాయనాలు keratin, acetic acid ester, ghee flavour వంటి రసాయనాలను ల్యాబ్ టెస్ట్ విలువలు సాధారణంగా కనిపించేలా, వాసన సరిగ్గా ఉండేలాగా, అంటే చూస్తే అది నెయ్యి వాసన కనిపిస్తూ ఇది కల్తీ నెయ్యా అని డౌట్ వచ్చే విధంగా రసాయనాలకు కలిపారు. మరి కల్తీ నెయ్యి సరఫరా చేసిన సంస్థలు ఇక్కడ చాలా క్లియర్గా ప్రతి దాన్ని నేను చూపిస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సరఫరా చేసిన కల్తీ నెయ్యి మొత్తం ఆ సంస్థల గురించి చూస్తే Harsha fresh dairy products private limited, Bhole Baba organic dairy milk private limited, gross amount ముప్పై రెండు కోట్ల పైచిలుకు. అలాగే Shri Vaishnavi dairy special specialities private limited ముప్పై మూడు లక్షల పైచిలుకు. టోటల్ క్వాలిటీ గ్రాస్ అమౌంట్ ఒక కోటి సారీ నూట ముప్పై మూడు కోట్లు బా. ఆ తర్వాత Malgana milk and agro products private limited కోట్లలో డెబ్బై మూడు కోట్లకు పైగా gross. A R dairy foods private limited ఒక కోటి అరవై ఒక్క లక్షలు. టోటల్గా చూసుకుంటే గ్రాస్ అమౌంట్ రెండు వందల నలభై పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు. మొత్తం నెయ్యి చూసుకుంటే అరవై లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క కిలోల నెయ్యికి గాను రెండు వందల నలభై పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల విలువైన డబ్బుని చేసింది. ఫస్ట్ నేను ఇక్కడ తప్పు చెప్పాను, ఇది కిలోలు నెయ్యి, ఎన్ని కిలోల నెయ్యి సరఫరా చేసింది అనే దానికి సంబంధించి, ఇది దానికి సంబంధించిన గ్రాస్ అమౌంట్ అనమాట. దీనికి సంబంధించి చాలా క్లియర్ కట్గా రిపోర్ట్ అయితే బయటకు వచ్చింది. టీటీడీ అధికారుల పాత్ర విషయంలో చూసుకుంటే శ్రీ yv subba reddy గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య టీటీడీ చైర్మన్గా పనిచేశారు. ఇదంతా జరిగింది కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలోనే, అంటే ఆ ttd chairman సుబ్బారెడ్డిగా ఉన్న సమయంలో జరిగింది. ఈయన పదహారు ఐదు రెండు వేల ఇరవై రెండున mister Bhole Baba organic dairy milk private limited పై వచ్చిన అజ్ఞాత ఫిర్యాదును Shri R V S S V R Subrahmanyam G M procurement టీటీడీకు విచారణ కోసం అప్పగించారు. ఆపై ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున చైర్మన్ ఆదేశాల మేరకు మూడు కంపెనీల గీ శాంపిల్స్, అవేంటివి? premier agri food limited, అలాగే Vaishnavi dairy specialist private limited, Bhole Baba organic dairy milk private limited, వీటి నుంచి సేకరించిన సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్ మైసూర్కి పంపించడం జరిగింది. అక్కడ సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో అన్ని నమూనాలు వెజిటేబుల్ ఆయిల్ కల్తీగా ఉన్నట్లు నిర్ధారితమైంది. కానీ చాలా క్లియర్గా ఇది ప్యూర్ నెయ్యి కాదు, ఇది కల్తీ అయింది అని తెలిసినా ఏ చర్య తీసుకోకుండా ఆ కంపెనీలకు రెండు వేల ఇరవై నాలుగు వరకు సరఫరా కొనసాగించేందుకు అనుమతిచ్చారు. అంటే yv subba reddy గారికి కల్తీ జరుగుతుందని చాలా క్లియర్గా తెలుసు. చాలా క్లియర్గా తెలిసినప్పటికీ కూడా స్వామివారి ప్రసాదాన్ని, అసలు తిరుపతి ప్రసాదం దొరకడం అంటే చాలా గొప్పగా భావిస్తాం. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేకపోయాము, ఆయన ప్రసాదం దొరికిందంటే ఆయన ఆశీస్సులు దొరికినట్టే అనుకుంటాం. అలాంటిది అలాంటి ప్రసాదాన్ని కల్తీ చేయడానికి మీకు మనసు ఎలా వచ్చింది? మీకంటే దుర్మార్గులు ఉంటారా? ఇంతమంది మనోభావాల మీద దెబ్బతీస్తూ ఆ స్వామి వారికి నివేదన చేసే ప్రసాదాన్ని కలుషితం చేసిండ్రు అంటే అసలు మీరు మనుషులేనా అని అడగాలనిపిస్తుందా అనిపించదా? ఇక అవినీతి ప్రభావం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై రెండున ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై రెండున Pomil Jain A three, Kailash Chand Mangla, P V Srinivasan, Shri Y V Subba Reddy అప్పటి టీటీపీ చైర్ సారీ టీటీడీ చైర్మన్ను హైదరాబాద్లో ఆయన క్యాంప్ కార్యాలయంలో కలిశారు. ఆ సమావేశంలో Pomil Jain chairman A P A Kaduru Chinappa ఇరవై ఐదు కిలోల గీకి లంచం కోరాడని ఫిర్యాదు చేశారు మరియు తన ఫ్యాక్టరీపై ఏడాదిలో తనిఖీ చేయవద్దని అభ్యర్థించాడు. ఇంకా దర్యాప్తులో నిదర్ బయటపడ్డ భయంకరమైన నిజాల గురించి కూడా నేను చెప్తాను చూడండి. Mister Premier Agri Foods Private Limited కూడా టీటీడీకి నెయ్యి సరఫరాదారు. Shri Kaduru Chinappanna chairman P A హవాలా ఏజెంట్ అమన్ గుప్తా వీడు న్యూఢిల్లీ పటేల్ నగర్ మెట్రో సమీపంలో ఇరవై లక్షలు తీసుకున్నాడు. అదేవిధంగా విజయ్ గుప్తా, ఈ విజయ్ గుప్తా ఎవరంటే premier agri foods manager, వీరి నుంచి ముప్పై లక్షలు న్యూఢిల్లీలోనే పలు సందర్భాల్లో స్వీకరించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఈ మొత్తం చూస్తే అర్థం కావాల్సిన సారాంశం ఏంటి అంటే, స్వామివారికి నివేదించే లడ్డు రెండు వందల నలభై పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల విలువైన కల్తీ నెయ్యితో తయారు చేయబడింది. భక్తుల ఆధ్యాత్మిక భావాలను దెబ్బతీసిన ఈ సంఘటనలో పలు సంస్థలు, అధికారులు, మధ్యవర్తుల పాత్ర ఉన్నట్లు దర్యాప్తులో తేల్చారు. మరి వీళ్ళని ఏం చేయాలా? ఏం చేయాలా? శిక్షిస్తే అయిపోయిద్దా? ఎందుకంటే వీళ్ళు బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ ఇష్టానుసారం ఇష్టం అనుకున్నట్టు చేస్తారు. డబ్బు రికవరీ చేస్తే అయిపోతుందా? హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎవడిచ్చిండు వీడికి అధికారం? ఫూ, మీకన్నా దరిద్రులు ఇంకొకడు ఉండడు. ఎంత నీచులురా! హా? మీకు ఆ స్వామివారికి, స్వామివారి ఆలయానికి చైర్మన్గా అధికారులుగా పదవులిచ్చి ఆ స్వామివారిని దర్శించుకునే, ఎప్పుడంటే అప్పుడు దర్శించుకునే అవకాశం ఇచ్చి, వారి ప్రసాదాన్ని తినే అవకాశం ఇచ్చి, నిత్యం వారి సేవలో నిమగ్నమయ్యే అవకాశం దొరికితే మీరు చేసిన దౌర్భాగ్యపు పనిదా? నాకు తెలిసినంత వరకు వీళ్ళని ఏం చేయాలి తెలుసా? అరగుండు గీసి గాడిద మీద కూర్చోబెట్టి చెప్పుల దండేసి స్వామి వారి పవి పవిత్రమైన ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వాళ్ళని బోర్డు తగిలించి గాడిద మీద మొత్తం దేశమంతా ఊరేగించాలి బతికున్నంత కాలం. అప్పుడే ఇంకొకడు సనాతన ధర్మ ఆలయాల జోలికి, ప్రసాదాల జోలికి రావాలంటే పడిపోద్ది. అవునా కాదా? నేను చెప్పిన మాటల్లో తప్పుందా? ముడుపులు కట్టి ఎంతో కష్టపడి క్యూ లైన్లో నిల్చొని రోజులైనా వెయిట్ చేసి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడి నుంచి లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని ఆ స్వామివారి లడ్డూ ప్రసాదం అని మనం తిని మన వాళ్ళందరికీ పంచిపెట్టి చాలా గొప్పగా ఫీల్ అవుతూ మనకిచ్చిన దాంట్లోనే కొంత ముడుపుల రూపంలో లేకపోతే భక్తి రూపంలో స్వామివారికి ఏమంటారు అందిస్తూ ఆ స్వామివారి మహిమ గురించి గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ అని పూజలు చేస్తుంటే ఆడ కూర్చొని మనమిచ్చే విరాళాలు, మనమిచ్చే కానుకలను జీతాలుగా తీసుకుంటూ తిన్నదరగని గాడిదలు ఇలాంటి పని చేస్తుంటే ఇలాంటి గాడిదల మీద ఊరేగించకుంటే ఏం చేయాలా?
నేనేమన్నా తప్పు చెప్పినా? మీ అభిప్రాయం ఏందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మినిట్ టు మినిట్ దేశానికి ధర్మానికి సంబంధించిన వీడియోల కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఇలాంటి నిజాలను బట్టబయలు చేయడానికి మాకు కావాల్సిన శక్తినిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీరు చేస్తున్న చేయూత వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తోంది. లేకపోతే నిజంగా ఆర్థికంగా మేము చాలా కుదేలైపోతాం. అసలు నడిపడానికి కూడా ఏమాత్రం అవకాశం ఉండదు. కాస్తో కూస్తో మీరు ఇస్తున్న సహకారమే దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.